ayodhyaలో వెలిసిన రాముల వారిని దర్శించుకోనికే ప్రాణ ప్రతిష్ఠ రోజు మనకేం అవకాశం లేకుండా వాయ్. ఎందుకంటే పెద్ద పెద్ద లీడర్లు వచ్చి దర్శించుకుంటారు కాబట్టి ఇక మనసుంటలను ఎవరికి లోపలికి రానియలే. ఇక మరి నిన్న అందరినీ లోపలికి రానిచ్చిర్రుల్లో ఇక మరి భక్తులు ఎంతగానో మంది వచ్చిర్రు, ఏం సంగతి ఎట్లున్నది ఒకసారి అరుచుకోతాం పండి. ayodhya రామయ్యను దర్శించుకోనికే లక్షలాది మంది వస్తున్నారు. ఇక నిలబడి సూతమన్నా తావు లేదంట. ఎక్కడ చూసినా సీమలో మొత్తం భక్తులే కనిపిస్తున్నారంట. ఇక పాపం పోలీసులే ఇక తట్టుకోలేకపోతున్నారంట, అంతగానం ఉన్నది భక్తుల తాకిడిది. ఇక ఎందుకుండదు చెప్పుండ్రి, ayodhya అంటే ఇక మరి హిందువులందరికీ పెద్ద దిక్సూచి ఆయే. ఇక ప్రతి ఒక్క హిందువు రాముల వారిని దర్శించుకోవాలని చెప్పి ఇక కోరిక ఉంటది. ఇక అట్లని చెప్పి రాముల వారిని దర్శించుకోనికే అందరు లైన్లు కడుతున్నారు. ఇక ఖాళీ నిన్నొక్కరోజే 10 లక్షల మంది దర్శించుకున్నారంటుళ్ళు.
भीड़ लगातार है और उसकी व्यवस्थाएं की जा रही हैं। व्यवस्थित रूप से लोग कतारबद्ध होकर के आएंगे, दर्शन कराएंगे। आपके माध्यम से अपील है, जो वृद्ध है, अशक्त है या शारीरिक रूप से दिव्यांग है, वो अभी 2 हफ्ते बाद अपना पूरा कार्यक्रम को कर लें। तब तक ये जो हमारे युवा उत्साही लोग हैं ये अपने दर्शन करते रहेंगे। भीषण सर्दी को देखते हुए भी हमारा सभी से ये अनुरोध।
తొలుత రోజే 10 లక్షల మంది దర్శించుకున్నారంటే రాను రాను 20 లక్షలు 30 లక్షలు ఇక రికార్డుల మీద రికార్డులు కొడతారు భక్తులైతే. ఇక వచ్చేటోళ్లకు ఏం తక్లీఫ్ కాకుండా సీఎం yogiadithyanadh సార్ అయితే దగ్గరుండి చూసుకుంటున్నాడంట. ఇగో గిట్లా హెలికాప్టర్ల ఎక్కి తిరుగుతున్నాడు, ఎంతమంది వస్తున్నారు ఎంతమంది పోతున్నారు ఎట్లా సవలతులు చేయాలని చెప్పి ఇగో గీ తీరులో చూస్తున్నాడు హెలికాప్టర్లకు వెళ్ళి. ఖాళీ పెద్ద పెద్దోళ్ళకే భద్రత ఉంటదేమో అనుకోవాల రాయంత. ఇక భక్తులందరికీ కూడా బాగానే భద్రత ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం.
सरकार के ये निर्देश हैं कि हर वो व्यवस्था सुनिश्चित की जाए जिससे किसी भी श्रद्धालु को किसी तरह की कोई असुविधा न हो। कल जो रणनीति बनाई गई, आज उसको इम्प्लीमेंट किया गया। आज आप देख सकते हैं कि यहाँ पे कहीं कोई कतारें नहीं हैं, सब लोग आराम से आ जा रहे हैं, दर्शन में कोई दिक्कत नहीं।
భక్తుల తాకిడికి ఎంతగానో తక్లీఫ్ అవుతుందో చూడండి భద్రతా సిబ్బంది పోలీసులకు. చూసిరు కదా, గాతీర్లా గంతగానం మంది భక్తులు వచ్చి ayodhya బాలకరాముని దర్శించుకుంటున్నారు. ఇక మొక్కులు గుట్ట మంచిగానే తీరుస్తాడని నమ్మకంతో వస్తున్నారు. ఈ ముచ్చటింటుంటే మీకు గుట్ట ayodhya బాలకరాముని దర్శించుకోవాలని ఉన్నదిలే. ఇక మరి ఇంకెందుకు ఆలస్యం, పోయి దర్శించుకోండి.